కూడా వదిలేయాలని చెప్పడమే దీని సారం. అలాగే బీ ఫార్మ్లెస్ అని చెప్తారు.
అంటే
అంటే ఇప్పుడు నువ్వు నీటిని తీసుకున్నావు అనుకో, గ్లాస్లో వేస్తే గ్లాస్ రూపాన్ని సంతరించుకుంటుంది, గిన్నెలో వేస్తే గిన్నె రూపాన్ని సంతరించుకుంటుంది. అంటే నీటికి ఎలా అంటే అలా మౌల్డ్ అయిపోతుంది అనమాట. అలాగే నువ్వు కూడా ప్రతి నీకు నీకున్న ప్రతి పనిలోనూ ఫార్మ్లెస్గా ఉండు. అయ్యో నువ్వు అలా అలా ఉంటే ఎన్ని కాపురాలు బాగుంటాయో చూడు. అంటే నువ్వు అక్కడికక్కడ నీకు ఏది ఎలా వాళ్ళు ఎలా అంటే దాన్ని నువ్వు తీసుకునేలాగా ఉండాలి. సరే వాళ్ళు అన్నంత మాత్రాన నేను అది కాదు కదా, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, నేను నిమిత్త మాత్రురాలిని, వాళ్ళు అన్న పని వాళ్ళ దగ్గరే ఉంటుంది, వాళ్ళు అన్న మాట వాళ్ళ దగ్గరే ఉంటుంది, నా దాకా రాదు అనే దృఢ చిత్తంతో మనం ఉండాలి అని చెప్తున్నారు అనమాట. అలాగే యూజింగ్ ఆల్ your senses అనమాట. మన ఎప్పుడు కూడా మన పంచేంద్రియాలే కాకుండా మనం ఒక్కసారి ప్రతిదీ కూడా మనం ఏం ఆలోచిస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం, ఆ మాట వల్ల ఎవరికి ఇబ్బంది కలుగుతుంది, లేదు మనం చేసే పని వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనని మనం తరచి చూసుకోవాలి అని చెప్తున్నారు అనమాట. ఏదైనా చేసేటప్పుడు నువ్వు గమనించి ఒక్కసారి కళ్ళు మూసుకున్నావు అనుకో, మొత్తం అంతర్లీనంగా మనల్ని మనం చెక్ చేసేసుకుంటాం ఒక్కసారి. బాహ్య ప్రపంచం ఎప్పుడైతే కనపడకుండా ఉంటుందో మనలో ఉన్న ఆత్మ సౌందర్యాన్ని మనం పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మెడిటేషన్ వల్ల మనకు వచ్చే వచ్చేది అలవడుతుంది అనమాట.
వస్తుంది.
నెమ్మది నెమ్మదిగా అలవడుతూ ఉంటుంది. అదేమంటున్నారు, ఆల్ the senses అంటే ప్రతి సెన్స్ని ఎప్పుడు ఎప్పుడు కూడా జాగృతపరిచి ఉండు. అలాగే కర్మేంద్రియాలని కూడా జాగ్రత్తగా నీ అదుపులో పెట్టుకో అని చెప్తున్నారు అనమాట.
రైట్,
అలాగే ఎన్లైట్మెంట్ విత్ అవేకనింగ్ అంటున్నారు. అంటే ఎన్లైట్మెంట్ అనేది ఎప్పుడు వస్తుంది మనకి అంటే ఇవన్నీ ఆ సిక్స్ రూల్స్ కనుక మనం పాటిస్తూ ఉంటే కనుక మన మనస్సు అవేకన్ అవుతుంది అనమాట. అంటే స్థిర చిత్తంతో మనం ఉంటే తప్పకుండా భగవంతుడు అనేవాడు కనపడతాడు, ఈశ్వరుడు ఇందులోనే ఉన్నాడు అనేది మనకి తెలుస్తుంది. ఆ ఎన్లైట్మెంట్ అనేది ఎక్కడో లేదు, నీ మనసులోనే స్వామి జ్యోతి రూపంలో ఉన్నారు అని చెప్పి నీకు కనప అనిపిస్తుంది. తప్పకుండా స్వామి నీకు నీ ఆత్మలోనే నీకు సాక్షాత్కరింపబడతారు అని చెప్పి చెప్తున్నారు అనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అయితే ఇదంతా సాధన చేసే వాళ్ళకు, మామూలుగా అంటే ఈ మార్గంలో గట్టిగా ఉన్న వాళ్ళకే ఖచ్చితంగా అర్థమవుతుంది. చాలా సింపుల్ గా కూడా చెప్పి ఉన్నారు మీరు. బట్ then ఇంకాస్త కిందకు వచ్చి ఇంకా అర్థం కాని వాళ్ళకైతే ఎట్లా కనెక్ట్ చేసుకోవాలంటే సింపుల్ సింపుల్ గా చెప్పండి.
సింపుల్గా నేను చెప్తాను ఒకటి, ఏదైనా మీకు కోరిక నెరవేరింది, అది భగవంతుడి దయ వల్ల నెరవేరింది అని చెప్పి గట్టిగా నమ్మండి.
ఎవ్- ఎవ్- మీరు ఏం చేయాలనుకున్నా భగవంతుడికి, యూనివర్స్కి మీరు ఏం చేయాలనుకున్నా కూడా గ్రాటిట్యూడ్ చూపించండి. అది ఫస్ట్ అయిపోతుంది.
అయితే ఇది సాధనలో ఉన్న వాళ్ళు, ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న వాళ్ళకైతే ఎంతో కొంత అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎలా సంస్కరించుకోవాలి అనేది. కానీ ఇంకాస్త కిందకు వచ్చి అర్థం కాలేదండి, మేము కనెక్ట్ ఎలా అవ్వాలో తెలియట్లేదు, చాలా సింపుల్ గా తెలియజేయాలి అని అంటే ఏం చెప్తారు అక్క?
ఫస్ట్ ఏమంటున్నారు? ట్రూత్ అంటున్నారు. అంటే ఏంటి? నిజాన్ని అంటుపెట్టుకొని ఉండడం, సత్యాన్ని అంటుపెట్టుకొని ఉండడం. సత్యమైనది నీకెక్కడన్నా కనపడితే అప్రియమైనా కూడా దాన్ని నువ్వు స్వాగతించడం కావాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే నీకు ఇష్టం లేదు కానీ అక్కడ జరిగేది నిజం జరుగుతోంది, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి చెప్తున్నారు.
యాక్సెప్ట్
అలాగే నాలెడ్జ్ is God, నీలో ఉన్న జ్ఞానమే భగవంతుడు అని చెప్తున్నాడు. జ్ఞానమే భగవంతుడు అన్నప్పుడు నీకు ఎలాంటి జ్ఞానం ఉండాలి? భగవంతుడంత ఆ, అంటే ప్రియమైనది, అలాగే భగవంతుడంత పవిత్రమైన జ్ఞానాన్ని నువ్వు సముపార్జించాలి అని చెప్తున్నాడు. అంతే కదా? అంత అంటే ఆ ఎక్కడ కూడా ఆ జ్ఞానం సముపార్జించేటప్పుడు అహంకారం అనేది ఉండకూడదు, అంతే కదా?
రైట్ రైట్.
అలాంటివి చెప్తున్నా. అలాగే ప్రతిదీ కూడా నీ మాయ అని అనుకో, ఇది ఏది కూడా నాది అనేది అహంకారం పెంచుకోకు. రమణులు కూడా అదే కదా చెప్పేది, నేను అన్న మాటకి అసలు తీసేసే డిక్షనరీలో నుంచి, అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది. శివుడు అంటే ఏంటనేది నీకు అక్కడే అర్థమవుతుంది అని చెప్తారు. నేను నన్ను బాధ పెట్టారు, లేకపోతే నా వల్ల వీళ్ళు గెలిచారు, ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు అన్నమాట. నా పిల్లలు, పిల్లలు కరెక్టే, నువ్వు ఎంతవరకు చూడాలో అంతవరకు చూడు, వాళ్ళని వాళ్ళని పెరగని, రేపు పొద్దున్న వాళ్ళు వాళ్ళుగా ఎలా బ్రతుకుతారు మళ్ళీ, అవునా? అంటే మాయ ఇది అనేది అనుకోమంటున్నాడు అనమాట. ప్రతిదీ కూడా భగవంతుడు భగవంతుడిని చూసేటప్పుడు ఆ భగవంతుడే సత్యం అని నమ్ము, ఎప్పటికీ భగవంతుడిదే అని అని అనుకో అని చెప్పి చెప్తున్నారు. అలాగే మనకి హ్యాపీనెస్ అనేది, సంతోషం కూడా అవతల వాళ్ళ సంతోషంలో నీ సంతోషాన్ని వెతుక్కోవాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఎప్పుడు మనం అవతల వాళ్ళ సంతోషంలో మన సంతోషం వెతుక్కోవాలంటే ఏంటి? నర్భగర్భంగా ఇక్కడ ఎవరిని బాధ పెట్టకూడదు మన వాక్కుతో అని చెప్పి చెప్తున్నారు. ఈజీ మెథడ్ అనమాట. అలాగే బీ ఫార్మ్లెస్ అంటే వాటర్ లాగా ఉండు నువ్వు. వాటర్ని ఏ గ్లాస్ లో వేసినా నీళ్ళు వేసినా ఎలా వేసినా గిరిగేసినా అలానే ఉండాలి అని అనుకోకూడదు.
గిరిగీసుకుని కూర్చోవద్దు, ఇలాగే ఉండాలి అని.
ఎక్కడ ఎక్కడ ఎలా మలగాలో అలా మలుగు, అంతే, అలా మారిపో నువ్వు, అప్పుడు నీకు ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్తున్నారు. అలాగే నీ పంచేంద్రియాలు కర్మేంద్రియాలు ఎప్పుడు కూడా నీకు జాగృతమై ఉండాలి, వాటిని యూజ్ చేయని చెప్తున్నారు. అంటే ఏంటి, నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా ఆ ఏదైతే నువ్వు తప్పు చేస్తున్నావో అది నీ మనసు చెప్తుంది, ఇది తప్పు, నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, నువ్వు చేసేది తప్పుగా తప్పు అని మనస్సాక్షి చెప్తుంది. దాన్ని వింటే చాలు మనం ఈజీగా, అవునా కాదా? ఆ మనస్సాక్షి అన్ని సెన్సెస్ని యూజ్ చేసుకుని చెప్తుందిగా, అవునా? అలాగే మీకు ఆ తర్వాత ఏమంటున్నారు, ఆ ఇవన్నీ వస్తే కనుక ఎన్లైట్మెంట్ is awakening అంటున్నారు. అంటే నీ నీ మనసులో ప్రతి నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో శివుడు మమేకమై ఉంటాడు. ఇవన్నీ చేస్తే ఈజీగా ఒక్క మాటలో చెప్పాలి అని అంటే కనుక ఎదుటి మనిషిలో దైవత్వాన్ని చూడు, ఎదుటి వాళ్ళు చేసే దాంట్లో ధర్మాన్ని వెతుకు.
రైట్.
నీకు కనపడే నీకు కనపడకపోతే కనపడేంత వరకు వెతుకు. నీకు ఒక పని ఇష్టం లేదు, పది మందికి అది పని చేసింది, అది ఎందుకు పని చేసింది అనేది వెతుకు. అది
రైట్, అప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది, <laughs> రైట్ అక్క.
ఖచ్చితంగా కనపడుతుంది. అయితే శివరాత్రి రోజు కూడా నేను ఒకటి రెమెడీ కూడా చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను.
శివరాత్రి రోజు చెప్పండి.
ఎందుకనంటే స్వామి వారికి చాలా అత్యంత ప్రీతిపాత్రమైనది జ్యోతి. అందుకే మీరు కామాక్షి అమ్మవారి దీపంలో కూడా రెండు ఒత్తులు వేస్తారు, ఒకటి అమ్మవారు ఒకటి అయ్యవారు అనమాట. నిలువొత్తి పొడవొత్తి వేస్తాం కదా, ఒకటి మహాశివుడు అలాగే కామాక్షి అమ్మవారు. కాబట్టి తప్పకుండా ఒక జ్యోతిని వెలిగించండి విడిగా శివరాత్రి రోజు. జ్యోతిని వెలిగించి అక్కడ మారేడు దళాలు ఆ జ్యోతికే సమర్పించండి. అలాంటి జ్యోతిని వెలిగించి అలాంటి జ్ఞాన జ్యోతి మా మనసులో వెలిగి ఎప్పుడూ కూడా మా మనసులో నువ్వు కొలవై ఉండేటటువంటి మంచి మనసుని మాకు ఇవ్వు స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి. తప్పకుండా ఎటువంటి కార్య